Hi Telangana students and parents. మరి తెలంగాణలో ఇంజనీరింగ్ కళాశాలలు అయితే పెరగనున్నాయి ఈసారి. ఇది Telangana EAMCET twenty twenty five update అనుకోవచ్చు మనం. Telangana EAMCET twenty twenty five students ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి మంచి శుభవార్త అని చెప్పవచ్చు. ఇంజనీరింగ్ కళాశాలలు అయితే ఇంజనీరింగ్ కళాశాలలు గా ఆరు పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ కాలేజీలు ఇంజనీరింగ్ కాలేజీలుగా అప్గ్రేడ్ చేయడం జరుగుతుంది గవర్నమెంట్ వారు, తెలంగాణ గవర్నమెంట్ వారు. మరి అన్ని హైదరాబాద్లోనివి, ఒక్కో దాంట్లో రెండు లేదా మూడు ఒక మూడు బీటెక్ బ్రాంచులు రానున్నాయి. ప్రభుత్వానికి రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ రాజధాని నగరంలో ఆరు ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలు ఇంజనీరింగ్ కళాశాలలుగా మారున్నాయి. ఎందుకంటే వీటిని అప్గ్రేడ్ చేస్తున్నారు, పాలిటెక్నిక్ కాలేజీని ఇంజనీరింగ్ కాలేజీగా అప్గ్రేడ్ చేస్తున్నారు. రాష్ట్రంలో తొలిసారిగా ప్రస్తుత విద్యా సంవత్సరంలో కోస్గి పాలిటెక్నిక్ కళాశాల ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలగా ఉన్నత ఉన్నతీకరించిన ప్రభుత్వం మరో ఆరింటిని అప్గ్రేడ్ చేయనుంది. ఈ మేరకు రాష్ట్ర విద్యాశాఖ తాజాగా ప్రభుత్వానికి ప్రతిపాదన సమర్పించింది. గతంలో రాష్ట్రంలో పదకొండు పాలిటెక్నిక్ కాలే ఉన్న ఉన్నతీకరించాలని భావించిన వచ్చే వచ్చే ఏడాదికి హైదరాబాద్లోని ఆరింటికి మాత్రమే పరిగణలోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి ఆరు పాలిటెక్నిక్లను అప్గ్రేడ్ చేస్తారు. రాష్ట్రంలో యాభై ఏడు ప్రభుత్వ పాలిటెక్నిక్లు ఉండగా హైదరాబాదు, మేడ్చల్, రంగారెడ్డిలో పన్నెండు నడుస్తున్నాయి. జిహెచ్ఎంసీ పరిధిలో సికింద్రాబాదు, ఈస్ట్ మారేడుపల్లిలో గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్, మహిళా పాలిటెక్నిక్ కళాశాల, రామాంతపూర్లో రామాంతపూర్ గవర్నమెంట్ పాలిటెక్నిక్, బహాదూర్పూర్లో అమీర్పేట దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళలు, బడంగపేట మహిళా మైనారిటీ పాలిటెక్నిక్ను ఇంజనీరింగ్ కళాశాలగా ఉన్నతీకరించేందుకు అనుమతి ఇవ్వాలని రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ అధికారులు ఇటీవల ప్రభుత్వానికి అయితే ప్రతిపాదనలు చేశారంట. ప్రస్తుతం దస్త్రం విద్యాశాఖ ఆమోదం పొందింది. మరి అదేవిధంగా పరి పొంది ఆర్థిక పరిశీలనలో ఉంది. అక్కడ ఆమోదం తర్వాత ముఖ్యమంత్రి ఆమోదానికి పంపిస్తారు. వీటికి ఆమోదం వల్ల ఆర్థిక భారం పెద్దగా ఉండదు. ప్రస్తుతానికి పాలిటెక్నిక్ కళాశాలలో అధ్యాపకులే పాఠాలు బోధిస్తారు. కాగా ప్రయోగశాలలు ఉన్నతీకరణ, ఇతర వసతులు కొంత మొత్తాన్ని వెచ్చించాల్సి ఉంటుంది. దాంట్లో రెండు లేదా మూడు కోర్సులు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. కోస్గి కళాశాలలో మూడు బ్రాంచులు ప్రారంభించారు. కనీసం రెండు మూడు బ్రాంచులు అనుకున్నా ఒక్కో దాంట్లో నూట ఇరవై సీట్లు అందుబాటులోకి వస్తాయి. అంటే నూట ఇరవై సీట్లు అందుబాటులో అంటే నూట ఇరవై ఇంటూ ఆరు జీరో పన్నెండు ఆరు ఏడు ఏడు వందల సీట్లు అయితే ఈసారి పెరుగుతాయి అన్నమాట ప్రతి ఒక్కరికి. మరి ఈడబ్ల్యూఎస్ కోటాలో కలుపుకుంటే మరో పన్నెండు అదనంగా చేరతాయి. అంటే మొత్తము కళాశాలలో ఏడు వందల తొంభై రెండు సీట్లు అయితే వస్తాయి అందుబాటులో. ఒకవేళ మూడు బ్రాంచీలకు అనుమతిస్తే పదకొండు వందల ఎనభై ఎనిమిది సీట్లు రానున్నాయి. ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలలు అయినందువలన అవన్నీ కన్వీనర్ కోటా కింద ప్రభుత్వంలో మేనేజ్మెంట్ ఉండదు, అన్ని కన్వీనర్ కోటాలో చేస్తారు. ఏడాది ఫీజు యాభై వేలు మాత్రమే ఉంటుంది. పాలిటెక్నిక్లను ఇంజనీరింగ్ కళాశాలగా ఉన్నతీకరించాలంటే అఖిల భారత సాంకేతిక విద్యా మండలి అనుమతికి అవసరము. ఆ సంస్థ ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేసినందున దరఖాస్తు చేసుకున్నారు. ఎందుకంటే ఈ పాలిటెక్నిక్ వాళ్ళు వెళ్ళి ఏం చేయాలంటే ఢిల్లీలోని ఏఐసిటీ వాళ్ళు పర్మిషన్ తెచ్చుకోవాలి. పర్మిషన్ తెచ్చుకుని ప్రస్తుతం ముందు గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి ప్రభుత్వం, తర్వాత వీళ్ళు మరి టెక్నికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఏంటంటే ఢిల్లీకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకుంటే అయిపోయింది. అంటే ఫేజ్ వన్ రెండు రెండు పాయింట్లు ఉంటాయి ఇక్కడ. ఇంకో కళాశాల తొలి దశలో పది మంది అధ్యాపకులు అవసరము. పిహెచ్డి ఉన్న వారికి తొలి ప్రాధాన్యం ఇచ్చి వారందరూ ఆయా కళాశాలకు బదిలీ చేస్తారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే వారికి కొద్ది రోజుల పాటు శిక్షణ మాత్రం ఇస్తారు. ఇది మరి తెలంగాణ ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన మరి అప్డేటు. మరి తెలంగాణ ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మరి అదనంగా మనకు ఒక పన్నెండు వందల సీట్లు అయితే పెరగబోతున్నాయి. పన్నెండు వందల సీట్లు అయితే పెరగబోతున్నాయి ఈసారి గవర్నమెంట్ ఆధీనంలో. ఎవరైతే పూర్ పీపుల్ ఉన్నారో మరి వాళ్ళైతే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది. మరి యాభై వేల రూపాయల ఫీజు ఆటోమేటిక్గా దీనిలో చేరవచ్చు, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇది మన ఛానల్లో అప్డేట్, ఇది జస్ట్ అప్డేటు. ఇంకా ఫర్దర్ డెవలప్మెంట్స్ ఏమన్నా ఉంటే మన ఛానల్లో పెడతాం జరుగుతుంది. ప్రస్తుతానికి ఒక ఇనిషియేటివ్ అయితే తీసుకున్నారు, మారతాయేమోనని అనుకుంటున్నారు. మరి ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.